హాయ్ ఫ్రెండ్స్, పెళ్ళి లో మా వాళ్ళు చేసిన డ్యాన్సులు చూసి బాగా ఎంజాయ్ చేశారు కదా. ఇంకా మా పెళ్ళిలో అందరూ డ్యాన్సులు వేసి మేము వేయకపోతే ఎలా అని మా పెళ్లి కొడుకు పెళ్లి కూతురు అయితే డ్యాన్స్ని ఇంకా స్టార్ట్ చేసేసారు.
నన్నే మెచ్చేటోడా ఇట్టే వస్తారా నీ వెంట. నీ బుల్లెట్ బండెక్కి వచ్చేటప్పా డుగ్గుడు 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 అని అందాల చిక్కు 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 అని బుల్లెట్ పొంటి చేమంతి వనం, బంతి వనం, చేమంతి వనం, చేమంతులు తెంపి దండ అల్లుకున్నా, అల్లుకున్నా, అల్లుకున్నా. మా ఊరు వారందున మల్లె వనం, మల్లె వనమున, మల్లె వనం, మా మల్లెలు తెంపి ఒళ్ళో నింపుకున్నా, నింపుకున్నా, నింపుకున్నా. నన్నేలుకున్నావు.
మా
పొట్టిదాయి కాదమ్మో.
ఇంకా డ్యాన్సులు అయితే అయిపోయాయి. ఇంకా పెళ్ళేమో నైట్ 2:30కి. ఇంకా మా వాళ్ళు అయితే నిద్రలు ఆపుకొని అలా వెయిట్ చేస్తున్నారు పెళ్లి టైం వరకు అయితే. ఇంకా ముహూర్తం టైం వరకు అయితే ఏవో ఒక ముచ్చట్లు పెట్టుకొని అలాగైతే టైంని అయితే గడిపేసాము. ఇంకా పెళ్ళి అయితే స్టార్ట్ అయ్యింది. ఇంకా
వైభోగం, ఆనందరాగాల శుభయోగం. రఘువంశ రామయ్య సుగుణాల సీతమ్మ వరమాల కైవేచు సమయాన శివధనువు విరిచాకె వధువు మది గెలిచాకె మోగింది కళ్యాణ శుభవీణ. కళ్యాణం వైభోగం.
శ్రీరస్తు శుభమస్తు, శ్రీరస్తు శుభమస్తు.
శ్రీకారం చుట్టుకుంది పెళ్లి పుస్తకం, ఇక ఆకారం దాల్చుతుంది కొత్త జీవితం. శ్రీకారం చుట్టుకుంది పెళ్లి పుస్తకం, ఇక ఆకారం దాల్చుతుంది కొత్త జీవితం.
శ్రీరస్తు శుభమస్తు, శ్రీరస్తు శుభమస్తు.
తల మీద చెయ్యి వేసి బొట్టు పెట్టినా, తాళి బొట్టు మెడను కట్టి బొట్టు పెట్టినా.
తల మీద చెయ్యి వేసి ఒట్టు పెట్టినా, తాళి బొట్టు మెడను కట్టి బొట్టు పెట్టినా.
సన్ని కళ్ళు తొక్కినా, సప్తపదులు మెట్టినా.
సన్ని కళ్ళు తొక్కినా, సప్తపదులు మెట్టినా.
మనసు మనసు కలపడమే మంత్రం పరమార్థం.
పెళ్ళైతే మాత్రం చాలా బాగా జరిగింది. ఆ పెళ్లి జంటకు మీ ఆశీస్సులు కూడా అందించండి. వీడియోగ్రాఫర్తో పాటు పోటీ పడి తీసిన ఈ పెళ్లి వీడియో అయితే మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. ఇంకా ఇంతేనండి పెళ్లి ముచ్చట్లయితే. Bye friends.